హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు చాలా సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేకుండా కాకరకాయ ఫ్రై అయితే చూపిస్తున్నాను అనమాట. అంటే సింపుల్ ప్రాసెస్, Ingredients కూడా మనం ఏమి చాలా ఎక్కువ తర్వాత ముందే ప్రిపేర్ చేసుకోవాలి అట్లాంటివి అయితే ఏమీ లేకుండా చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే చూపిస్తున్నాను అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఒక నేను 4 కాకరకాయలు అయితే ఇక్కడ సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసి ఉప్పు పసుపు అయితే వేసి పెట్టేసిన అనమాట. చూడండి, ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఉప్పు పసుపు అయితే వేసి ఒక 1 అవర్ అవుతుంది నేను పెట్టేసుకున్నాను అనమాట. అంటే దీంట్లో నుంచి రసం తీసేయాలైతే కాకరకాయ చేదు తీసేయడానికి అని చెప్పి నేను ముందే పెట్టేసుకున్నా. ఇక్కడ కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఇవైతే కొంచెం ఇట్లా దంచి కొంచెం నార్మల్గా మొత్తం మెత్తంగా కాకుండా నార్మల్గా ఇట్లా దంచి వేసుకుంటా అనమాట. తర్వాత ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ అయితే సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నా. సేమ్ కాకరకాయ సైజులో అయితే నేను కట్ చేసి అయితే పెట్టేసుకున్నా. తర్వాత పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, పసుపు. తర్వాత 1 టీ స్పూన్ నిండా కారం అనమాట, ఎండు కారం 1 టీ స్పూన్ నిండా. తర్వాత హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉప్పు. ఇక్కడైతే పావు టీ స్పూన్ చక్కెర అనమాట. చక్కెర అయినా తీసుకోవచ్చు, లేదంటే బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే నేను చక్కెరనే వేస్తున్నా. ఇక్కడ ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనము ఇప్పుడు కాకరకాయ ఫ్రై అయితే తయారు చేసుకుందాము. ఫస్ట్ అయితే నేను బాండి పెట్టేసుకున్న ఆయిల్ అయితే ఒక 10 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన అనమాట. అంటే కాకరకాయకి అయితే కొంచెము ఏమంటారు ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది, ఎక్కువ ఉంటేనే మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. స్టవ్ అయితే ముట్టించుకున్న ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ అయితే పోపు గింజలు వేసేసుకొని కాకరకాయ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను నేను. ఆయిల్ అయితే ఫస్ట్ వేడెక్కాలి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పసుపు ఇవైతే వేసేసుకుంటున్నా. పోపు అయితే వేగాలి. ఈ లోపు అయితే నేను వెల్లుల్లి రెబ్బలు అయితే ఇట్లా కొంచెం ఇట్లా మామూలుగా నార్మల్గా అయితే ఇట్లా దంచుకుంటున్నాను అనమాట. మరీ మెత్తగా కాదు, ఓకే కొంచెం ఇట్లా కచ్చా పచ్చలాగా అయితే దంచేసుకుంటున్నా. చూడండి, పోపు అయితే కొంచెం వేగిన తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం కచ్చపచ్చగా ఇట్లా దంచి పెట్టినా కదా, అవైతే వేసేసుకుందాము. మినపప్పు అన్నీ మంచిగా వేగిన తర్వాత ఆనియన్ అయితే వేసేసుకుందాము. చూడండి, వెల్లుల్లి తర్వాత మినపప్పు అయితే వేగింది. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యే లోపు అయితే ఈ కాకరకాయలో మనము చేదు అనేది తీసేసుకుంటా. చూడండి, ఈ కాకరకాయ ముక్కలలో నుంచి మనము ఆల్రెడీ నేను కడిగి కట్ చేసుకున్నాను అనమాట. ఇట్లా ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాం కాబట్టి ఈ కాకరకాయలో ఉండే చేదు రసం ఏదైతే ఉందో అదైతే తీసేసుకుందాము. ఇందులో అయితే వేసేస్తున్నా, తీసి వేసేస్తున్నాను అనమాట ఒకటేసారి.
ఈ రకంగా అయితే మనం అన్ని కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే మొత్తం కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇవి మొత్తం మంచిగా ఫ్రై కావాలి. ఇది మాత్రం చాలా చాలా టైం తీసుకుంటుంది. కొంచెం చిన్నగా పెట్టుకొని స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. రెడ్గా మంచిగా వచ్చేటట్టయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికైతే కొంచెం టైం అయితే తీసుకుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే ఒకసారి అయితే కలిపేసుకుందాము. నేను కాకరకాయ ముక్కలన్నీ వేసిన తర్వాత దాదాపు ఒక 7-8 నిమిషాల తర్వాత చూపిస్తున్నా. అంటే ఆ లోపు నేను మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకున్నా కానీ అప్పుడైతే చూపించలేదు. మళ్ళీ ఇప్పుడు నేను సెకండ్ టైం కలుపుతున్నా అనమాట. చూడండి, ఒక 50% అయితే కొంచెం వేగినాయి. కాకపోతే ఇంకా వేగడానికి అయితే టైం పడుతుంది అనమాట. ఇంకొంచెం సేపు అయితే ఇట్లా మంచిగా వేగాలి. ఫైనల్గా అయితే మంచిగా ఏమంటారు రెడ్గా రావాలన్నమాట, గోల్డెన్ కలర్ లాగా రావాలన్నమాట. చూడండి, ఇట్లా మొత్తం ఇట్లా వెడల్పుగా ఎందుకంటుందంటే కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై కావడానికి కోసం. ఆయిల్ కూడా మనం ఎక్కువనే వేసుకున్నాం, ఎందుకంటే కాకరకాయ ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే మంచిగా వస్తుంది, లేకపోతే మాత్రం మంచిగా ఫ్రై కాదనమాట. ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే తర్వాత తీసేయచ్చు, కానీ ఫస్ట్ అయితే ఆయిల్ మంచిగా వేస్తేనే కాకరకాయ టేస్ట్ మంచిగా వస్తుంది, ఫ్రై కూడా మంచిగా అవుతుంది అనమాట. ఇదైతే మనకు షుగర్ పేషెంట్స్కి అయితే కాకరకాయ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. ఇట్లా చేస్తే మాత్రం మనం ఒక 2-3 రోజులు కూడా ఈ కర్రీ ఖరాబ్ కాకుండా ఉంటుంది అనమాట, మంచిగా ఉంటుంది అనమాట. ఇది మంచిగా ఫ్రై అవుతుంది కాబట్టి మనం ఈ కాకరకాయ ఒక 2-3 రోజులు కూడా తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకు కూడా కొంచెం అంటే షుగర్ పేషెంట్స్ కనే కాదు, నార్మల్గా ఎవరికైనా కూడా ఈ కర్రీ మాత్రం సూపర్ సూపర్గా ఇష్టంగా తింటారనమాట. ఇంకోటి ఏంటంటే మనం లంచ్ బాక్స్ కూడా మనము కర్రీ సపరేటు అట్లా తీసుకొని పోవాలంటే బాక్సులు ఎక్కువ అవుతాయి అని కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. మనం అట్లాంటప్పుడు ఇంటి దగ్గరే మనం ఈ కర్రీ మంచి అన్నంలో కలిపేసుకొని కొంచెం కర్రీ పైన పెట్టేసుకొని తీసుకొని వెళ్ళి కూడా లంచ్ బాక్స్లో కూడా తినొచ్చు అనమాట. టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చూడండి, మనం ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇంకొంచెం సేపు అయితే ఫ్రై కానిద్దాము. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నా. ఇట్లా మనం మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి ఖచ్చితంగా, లేదు అంటే ఒక సైడే వేగిపోయి మళ్ళీ మాడిపోతాయి అనమాట. అందుకోసం అయితే మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలర్ అయితే చేంజ్ అయిపోయింది, ఇంకొంచెం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. కాకరకాయ రెసిపీ మనం ఏది చేసినా టైం అయితే ఖచ్చితంగా ఎక్కువనే తీసుకుంటుంది, కానీ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. చూడండి, ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందాము. చూడండి, నేను మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను అనమాట. కొంచెం మంచిగా రెడ్ కలర్ అయితే వచ్చేసింది, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. ఇంకొంచెం ఈ పచ్చి పచ్చిగా అంతా ఈ గ్రీన్ కలర్ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి కదా, ఇవి కూడా మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఇప్పుడు మనము ఈ చక్కెర ఉంది కదా, నేనైతే ఇప్పుడు చక్కెర వేస్తున్నాను అనమాట. ఉంటే బెల్లం వేయండి. ఈ చక్కెర అయితే మనం ఇప్పుడైతే ఇందులో యాడ్ చేసుకుందాము. దీనివల్ల ఏమైతుందంటే కొంచెం మంచి కలరు ప్లస్ ఆ టేస్ట్ కూడా, కాకరకాయ టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. అంటే మంచి కొంచెం స్పెషల్ టేస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట.
చూడండి, ఇప్పుడు ఓన్లీ చక్కెర మాత్రమే నేను వేసేస్తున్నా. ఇప్పుడు చక్కెర వేసుకున్న తర్వాత కూడా కొంచెం కొంచెం మగ్గాలన్నమాట, అంటే కొంచెం ఫ్రై కావాలన్నమాట ఇదైతే. చూడండి, ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు కారాలు అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుందాం ఇట్లాగే. చూడండి, చక్కెర వేసిన తర్వాత అయితే నేను ఇట్లా అంతా ఒక దగ్గరికి ఇట్లా అనుకున్నాను అనమాట. అంటే కొంచెం మగ్గినట్టు కావాలి, అంటే ఉడికినట్టుగా అంటారు కదా, మగ్గినట్టు కావాలన్నమాట. అందుకోసం అయితే నేను ఒక్క దగ్గరికి ఇట్లా చేసి కుప్పలాగా చేసిన అనమాట. అంటే మనం చక్కెర వేసిన తర్వాత కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. తర్వాత మనకు కాకరకాయ ముక్క కూడా కొంచెం మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం మీడియం మధ్య రకంగా ఉంటుంది అనమాట. అంటే మనము క్రిస్పీగా ఉండదు, తర్వాత పూర్తిగా మెత్తగా కూడా ఉండదు అనమాట. కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది అనమాట. అంటే ఈ టైంలో మనము ఆ చక్కెర కానీ బెల్లం కానీ ఈ టైంలో వేస్తే ఏమైందంటే ఆ టేస్ట్ వస్తుంది అనమాట. ఆ టేస్ట్ తర్వాత ముక్క కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. అందుకోసం మనం ఈ టైంలో అయితే ఇది చక్కెర అయితే నేను వేసిన అనమాట. ఇంకొంచెం సేపు మగ్గిన తర్వాత మనం ఉప్పు కారాలు అయితే వేసేసుకుందాము. చూడండి, నేను చక్కెర వేసిన తర్వాత ఒక దగ్గరికి ఇట్లా కుప్పలాగా అనేసిన కదా, ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, కొంచెం కలర్ అయితే చాలా చాలా డిఫరెంట్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం ఉప్పు కారాలు ఉన్నాయి కదా, అవి అయితే వేసేసుకుందాము. దీంట్లో అయితే మనం ఎలాంటి వేరే వేరే స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఏమీ వేయలేదు. ఉప్పు కారం చక్కెర తప్ప మనం అయితే ఏమీ వేయలేదన్నమాట. ఇది టేస్ట్ మాత్రం కొంచెం సింపుల్గా సూపర్గా ఉంటుందన్నమాట. అంటే మనం తయారు చేసుకోవడము సింపుల్గానే చేసుకుంటున్నాము, అంటే అయ్యే ప్రాసెస్ ఎక్కువ ఉంది, కానీ మనం ఇంగ్రీడియంట్స్ అయితే చాలా చాలా తక్కువ వాడుతున్నాం అనమాట. అంటే ఇట్లనే మనం బ్యాచిలర్స్ ఉండే వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే కొత్తగా పెళ్ళై వంటలు రాని వాళ్ళు కూడా ఇట్లా వేరే వేరే కొత్త కొత్త ఇంగ్రీడియంట్స్ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి తెలియదు. ఇట్లా మనం సింపుల్ ప్రాసెస్లో సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చెప్తున్నాం కాబట్టి ఇది ఈజీగా ఉంటుంది. తర్వాత ప్రిపరేషన్ కూడా కొంచెం, అంటే వంట చేయడం కొంచెం ఒక 5-10 నిమిషాలు ఎక్కువ కావచ్చు, కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది అనమాట. చూడండి, మనకైతే ఫైనల్గా అయితే ఉప్పు కారాలు వేసిన తర్వాత మంచిగా కలిపేసుకున్నాం. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. కానీ ఇది ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. చూడండి, ఫైనల్గా అయితే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొంచెం డిఫరెంట్ స్టైల్లో సింపుల్ ప్రాసెస్లో నేనైతే కాకరకాయ ఫ్రై అయితే తయారు చేసిన. చూడండి, మనం ఇట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం లంచ్ బాక్స్లో కూడా మార్నింగ్ వెళ్ళినప్పుడు కర్రీ కాకపోయినా కూడా మనం అన్నంలో ఇది కలిపేసుకొని మంచిగా బాక్స్ ఓన్లీ ఒకటే బాక్స్లో మనం అన్నం కలిపేసుకొని కర్రీ అన్నం కలిపేసుకొని మంచిగా స్పూన్తో హ్యాపీగా తినేయచ్చు. ఏదో పులిహోర తిన్నట్టుగా లేకపోతే ఫ్రైడ్ రైస్ తిన్నట్టుగా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో మనం తీసుకుపోవచ్చు, తినొచ్చు అనమాట. చూడండి, ఫైనల్గా అయితే ఇది రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా. ఇప్పుడైతే నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటా.
చూడండి, ఫైనల్గా అయితే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సింపుల్ ప్రాసెస్ అనమాట. మనం ఇంగ్రీడియంట్స్ పెద్దగా ఏమీ యూజ్ చేయలేదు. ఓన్లీ ఉల్లిపాయ, కాకరకాయ, వెల్లుల్లిపాయ, ఉప్పు, కారం, చక్కెర అంతే. మనం అంతకంటే ఎక్కువైతే యూజ్ చేయలేదు. కాకపోతే తయారు చేసుకున్నప్పుడు కొంచెం ప్రాసెస్ అయితే అంటే స్టవ్ పైన ఎక్కువ టైం ఉండింది, కానీ చేసుకోవడం మాత్రం చాలా ఈజీ ప్రాసెస్. మనం ఈ స్టైల్లో మాత్రం కాకరకాయ ఫ్రై చేస్తే మాత్రం కాకరకాయ చేదు ఉంటుందని ఇష్టపడని వాళ్ళు, తినని వాళ్ళు అయితే చాలా మంది ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా చాలా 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 ఇష్టంగా అయితే తింటారనమాట. పిల్లలకు కూడా మంచిగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్ అండి. Thank you అండి. Thank you so much. Please subscribe.